ప్రతి నెల చివరి ఆదివారం రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహించే man ki baat నూట ఇరవై తొమ్మిదవ కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం సిరికొండ గ్రామంలో వివిధ గ్రామాలకు చెందిన ప్రజలు వీక్షించారు. దేశంలో ఈ సంవత్సరం జరిగిన అనేక అంశాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలతో పంచుకున్నారు. జగిత్యాల జిల్లా bjp kisan morcha అధ్యక్షుడు కొడిపల్లి గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షుడు బస్వా లక్ష్మీ నర్సయ్య మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ అధ్యక్షుడు గోపి ఈ కార్యక్రమానికి వివిధ మండలాల అధ్యక్షులు, సర్పంచులు, ప్రజాప్రతినిధులు పాల్గొని పీఎం man ki bath కార్యక్రమాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా kisan morcha రాష్ట్ర అధ్యక్షుడు బస్వా లక్ష్మీ నర్సయ్య మరియు జిల్లా అధ్యక్షుడు కొడిపల్లి గోపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ man ki bath నూట ఇరవై తొమ్మిదవ కార్యక్రమం స్థానిక ప్రజలతో కలిసి చూడడం సంతోషంగా ఉందన్నారు. ఈ సంవత్సరం జరిగిన అనేక అంశాలతో పాటు దేశంలో వివిధ రంగాల్లోని వ్యక్తులను man ki baat ద్వారా ప్రపంచానికి పరిచయం చేశారని తెలిపారు.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క man ki baat కార్యక్రమాన్ని దేశ స్థాయిలో ప్రతి కిసాన్ మోర్చా నాయకులు చేసుకోవాలని చెప్పి మన జాతీయ అధ్యక్షులు మనకు పిలుపునివ్వడం జరిగింది. తెలంగాణలో కూడా ప్రతి జిల్లాలో ఒక నిజ నియోజకవర్గాన్ని ఎంచుకొని అక్కడ మూడు వందల మందికి తక్కువ కాకుండా ఒక కార్యక్రమాన్ని మన్ కీ బాత్ని అందరికీ వినిపించాలని చెప్పి మనకు కార్యాచరణ ఇవ్వడం, ఆ కార్యాచరణలో భాగంగా ఈ ఎపిసోడ్, ఈ భాగము ఏదైతే ఉందో నూట ఇరవై తొమ్మిదో ఎపిసోడ్. ఇది. దాదాపు పది సంవత్సరాల తొమ్మిది నెలలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మన ప్రధానమంత్రి గారు ఒకటే, దేశ ప్రజలందరూ కూడా బాగుండాలి. దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో వివిధ జాతులు, వివిధ వృత్తులు, వివిధ రకరకాల మనుషులు, రకరకాల ప్రవృత్తులు అన్నీ ఉన్నాయి. కాబట్టి అన్ని మమేకమై మన భారతీయ సంస్కృతిని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. కాబట్టి అందరినీ కూడా ఆదరించాలా, గౌరవించాలా, అన్ని వృత్తులను కూడా ఆదరించాలా, గౌరవించాలా, అన్ని విషయాలు కూడా అందరికీ తెలియాలనే ఒక ఆలోచనతోటే ఈ man ki baat కార్యక్రమాన్ని ఎన్నుకొని ఎక్కడైతే ఏ రాష్ట్రంలో అయితే ఒక కీలకమైన వృత్తులు ఉన్నాయో వాటిని పైకి తీసుకురావడానికి, ఆ విషయాన్ని అందరికీ చెప్పడానికే ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది.
ముఖ్యంగా గౌరవ ప్రధానమంత్రి గారు, ఎందుకంటే మనం గ్రామంలో ఉండే గ్రామీణ ప్రాంత ప్రజలం కాబట్టి వారు చెప్పడం జరిగింది, ఫిట్గా ఉండాలని. ఫిట్గా దాదాపు అందరం వ్యవసాయ పనులు అవి చేస్తాం, ఫిట్గా ఉంటాం. కానీ చిన్నదానికి పెద్దదానికి మాత్రలు, గోళీలు ఏవైతే మందులు వాడాలనేది అది సరైన పద్ధతి కాదు అని వారు ఇప్పుడు చెప్పడం జరిగింది. దాన్ని ఒక్కదాన్ని మనం దృష్టిలో ఉంచుకోవాలని తెలియజేస్తూ మనను మనం ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఈ కార్యక్రమం ముగిస్తాం. మనను ఉద్దేశించి గౌరవ పెద్దలు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు వారు అనేక ఉద్యమాల్లో కేటీఆర్కు ఎదురుండి పోరాటం పోరాటం చేయడం జరిగింది.
man ki baat కార్యక్రమాన్ని ఎంచుకొని దేశంలోని వివిధ ప్రాంతాలలో వైవిధ్యకరమైన కార్యక్రమాలు ఏమైతున్నాయో, సాంప్రదాయకరమైన కార్యక్రమాలు ఏమైతున్నాయో, సంస్కృతిని పెంచి పోషించే కార్యక్రమాలు ఏమైతున్నాయో వాటన్నింటినీ ప్రాంతాల వారీగా, అక్కడున్న వ్యక్తుల వారీగా, అక్కడున్న సామాజిక వర్గాల వారీగా వారు చేసే వృత్తులను కానీ, అక్కడ జరిగే కార్యక్రమాలను కానీ, అక్కడ జరిగే పండుగలను కానీ వారి దృష్టిలో వారు ఉంచుకుంటూ ఈ ప్రపంచ దృష్టిలో, ఈ సమాజంలో వాటన్నింటినీ ముందుకు తీసుకొచ్చే కార్యక్రమాన్ని వారు పెట్టిండ్రు. మరొక మారుమూల ప్రాంతంలో ఏదైతే పువ్వులను ఆధారంగా చేసుకొని ఆర్థికంగా ముందుకు పోయే కార్యక్రమం ఏదైతే వాళ్ళు చేస్తున్నారో దాన్ని ప్రపంచానికి తెలియజేసే విధంగా.
పదమూడు భాషల్లో దీన్ని ప్రసారం చేయడం జరుగుతుంది. డిడి దూరదర్శన్ ఛానల్ అనేది మనకు తెలిసి తెలియకుండా, చూసి చూడకుండా ఉన్న ఈ రోజుల్లో ఒక మన ప్రధానమంత్రి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా ముప్పై మూడు కోట్ల పదహారు లక్షల అదనపు ఆదాయం ఈరోజు డిడి డిడి ద్వారా ఆ ఛానల్కు వస్తుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ కూడా మరొకసారి కథలాపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలియజేస్తూ.